Jai Govindha. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి? కోటి అంటే సమూహము లేదా చివరి భాగము. ముక్కు యొక్క కుడి రంధ్రాన్ని పింగళా నాడి అంటారు. అదే ఎడమ రంధ్రాన్ని ఇడానాడి అంటారు. అలాగే మూలాధార చక్రం నుంచి వెన్నుపూస వరకు గల పై భాగం వరకు వెళ్ళే నాడిని సుషుమ్న నాడి అంటారు. ఈ మూడు కూడా ఈ భ్రుకుటి స్థానంలో కలుసుకుంటాయి. కాబట్టి మూడు కోటి అంటే సమూహము కలిపి ముక్కోటి అని మన పెద్దలు పూర్వీకులు నిర్ణయించారు. ఎప్పుడైతే మనం ఈ రెండు నేత్రాలని మూసుకొని ఈ భ్రుకుటి స్థానంలో మనకి ఇష్టమైన దైవాన్ని ధ్యానం చేస్తూ ఉంటామో అలా ఋషులు, మునులు, మహాత్ములు దర్శించారు కూడా భగవంతుడిని. దాన్ని ముక్కోటి ఏకాదశి అని మనం నిర్ణయించుకోవాలి. అయితే అందరూ అంటారండి మూడు వందల కోట్ల మంది దేవతలు వైకుంఠంలో పరమాత్మను దర్శించారు అని. ఎప్పుడైనా ఊర్ధ్వముఖంగా ఆలోచన ఉండాలి. ఊర్ధ్వంలో ఉన్నప్పుడు మాత్రమే మనం మన ఆలోచనలు బట్టి మనకి దైవ దర్శనం దొరుకుతూ ఉంటుంది. సాధారణంగా మనుషుల్లో కింద స్థాయి వాళ్ళు, మధ్య స్థాయి వాళ్ళు, పై స్థాయి వాళ్ళు ఉంటారు. కింద స్థాయి వాళ్ళకి ఈ ఎడ పింగళ సుషుమ్న నాడి ఊర్ధ్వముఖంగా అంటే అర్థం కాదు. కాబట్టి వాళ్ళకి గుడులు, దైవ మందిరాలు దర్శనం చేయడము ఇలా నేర్పించారు. అలా అక్కడితో ఆగిపోకూడదు కదా, దాంతో భగవంతుడిని అన్వేషిస్తూ ఉండాలి. అన్వేషిస్తూ ఉండేటప్పుడు ఏదైతే తెలుసుకుంటామో దాన్ని ఉపాసన చేస్తూ ఉండాలి. దీన్నే ముక్కోటి ఏకాదశిగా మనం తెలుసుకున్నప్పుడు మనం దాని వైపు ప్రయాణం చేసుకునే ప్రయత్నం చేద్దామా మరి? Jai Govindha.